Hi friends, this is Lahari. Welcome to my channel Lahari kadha Malika. రోజు మీరు వింటున్న కథ వసుధ కళ్యాణం ఎపిసోడ్ 3. బస్సులో వెళుతున్న వసుధ స్టాప్ it అని గట్టిగా అరిచింది. దాంతో ఒక్కసారిగా బస్సు ఆగింది. బస్సు దిగిన ఆ ఇద్దరు ఎదురెదురుగా నిలబడి ఉన్నారు. ఏంటి మిస్టర్ మీ గొడవ, ఏం కావాలి మీకు అని కోపంగా అడిగింది వసుధ. నీ ప్రేమ కావాలి వసుధ అని అన్నాడు అతను. నీకు ఆల్రెడీ చెప్పాను మిస్టర్, నా వెంట పడొద్దని కోపంగా అంది వసుధ. కొంచెం కోపం తగ్గించుకుని నేను చెప్పేది కూడా విను వసుధ ప్లీజ్ అని బతిమలాడాడు అతను. నువ్వు కూడా నా వెంట పడడం తగ్గించుకో మిస్టర్ అని అంది వసుధ. వసుధ, ఇలా నువ్వు నన్ను వెంట పడొద్దు అన్నావే అంటే నేను ఈ బ్రిడ్జ్ ఎక్కి వాటర్లో దూకుతా అని బెదిరించినట్లు అన్నాడు అతను. ఓ అవునా, ఆల్ the best అని వెటకారంగా అంది వసుధ. అవునా సరే అని బ్రిడ్జ్ ఎక్కి, వసుధ నేను 3 నెంబర్స్ లెక్క పెట్టేసరికి నువ్వు నాకు I love you చెప్పాలి, లేకపోతే నిజంగానే దూకేస్తాను అని గట్టిగా చెప్పాడు అతను. నెంబర్స్ లెక్క పెట్టడం ఎందుకు, టైం వేస్ట్, ముందు దూకేయి, నన్ను పట్టుకున్న దరిద్రం వదిలిపోతుంది అని అంది వసుధ. సరే అయితే దూకేస్తున్నా అని గట్టిగా అరిచి వెంటనే ఆ వాటర్లోకి దూకేశాడు అతను. నో అంటూ గట్టిగా అరిచి నిద్రలోంచి లేచి కూర్చుంది వసుధ. అబ్బా ఏంటక్క మళ్ళీ అదే కల, ఆ దూకిన వాడు ఎవరో తెలిస్తే నిజంగానే వాడిని వాటర్లో తోసి చంపేస్తానే బాబు. రోజు నీ కలలోకి వాడు రావడం, నువ్వేమో కెవ్వుమని అరిచి నాకు నిద్ర డిస్టర్బ్ చేయడం, రోజు ఇదే మనకి దినచర్య అయిపోతుంది నిద్ర మధ్యలో విసుగ్గా అంది వందన. వందన నోరు ముయ్యవే అని విసుక్కుంది వసుధ. మూస్తానులే గాని నాకు బాగా నిద్ర వస్తుంది, నువ్వు కూడా కొంచెంసేపు పడుకో అని మళ్ళీ బ్లాంకెట్ ముసుగు పెట్టింది వందన. అది చూసి వందన మీద బ్లాంకెట్ తీసి, టైం 4 అయింది, లేగు ముందు జాగింగ్ వెళ్ళి తర్వాత యోగా చేద్దాం అని అంది వసుధ. వసుధ అలా అనడంతో అక్క అని ఏడుపు మొహం పెట్టి సకిలించింది వందన. ముందు లెగు బంగారం, తర్వాత గారాలు పోదువు గాని అని అంది వసుధ. అంతేనా, తప్పదా అక్క అని అడిగింది వందన. తప్పదు అని నడుం మీద చేతులు వేసుకుని వందనను సీరియస్గా చూస్తూ అంది వసుధ. ఈ ఒక్క రోజుకి వదిలేవే, రేపటి నుంచి తప్పకుండా వస్తాను బతిమిలాడింది వందన.
ఈ ఒక్కరోజుకి వదిలేస్తే నీకు బద్ధకం పెరిగిపోతుంది, రేపు కూడా ఇలానే అంటావు, సో రావాల్సిందే లేగు అని వందన చేపట్టుకుని పైకి లేపి బలవంతంగా వాష్రూంలోకి తోసేసింది వసుధ. అలా ఫోర్సుగా తోయడం వల్ల ఆ అంటూ వాష్రూంలోకి వెళ్ళి పడబోయిన వందన పడకుండా ఆపుకుని, నీకు వసుంధర అని కాదే బాబు, బ్రహ్మ రాక్షసి అని పేరు పెట్టాలి. అమ్మ నాన్న పొరపాటున వసుంధర అని పెట్టారు. నువ్వు ఆ పేరుకు తగ్గట్టు పాత సినిమాలో హీరోయిన్లా ఫీల్ అయిపోతూ నీ చేతస్థంతో నన్ను చంపేస్తున్నావు అని తిట్టుకుంటూ ఫ్రెష్ అయి వచ్చింది వందన. అప్పటికే రెడీగా ఉన్న వసుధ వందన ఫ్రెష్ అయి రావడం చూసి వెళ్దామా అని అడగడంతో ఇద్దరు జాగింగ్కి వెళ్ళారు. Varma's villa. 6 feet height, sharp అయిన కంటి చూపు, బలమైన శరీర ఆకృతితో ఎంతో హుందాగా ఉండే మన హీరో వైష్ణవ్ జాగింగ్కి వెళ్ళడానికి రెడీ అయ్యి అతని తమ్ముడైన వీక్షిత్ని రూమ్లోకి వెళ్ళాడు. అబ్బా, వీడికి ఎన్నిసార్లు చెప్పినా ఒక్కరోజైనా టైంకి లెగడు అని అనుకుంటూ వీక్షిత్ దగ్గరికి వెళ్ళి, అరే వీక్షిత్, జాగింగ్కి టైం అయిపోతుందిరా లే అని లేపుతూ ఉన్నాడు వైష్ణవ్. అబ్బా ఉండన్నయ్య, నిద్ర వస్తుంది, కొంచెంసేపు పడుకొని అని మత్తుగా చెప్పాడు వీక్షిత్. ఏంటి నిద్ర వస్తుందా, ఉండు నీ పని చెప్తా అనుకుంటూ బెడ్ పక్కన ఉన్న టేబుల్ మీద వాటర్ బాటిల్ తీసి ఓపెన్ చేసి వీక్షిత్ మీద పోసాడు వైష్ణవ్. ఆ చల్లని నీళ్లు తనని తాకగానే ఉలిక్కిపడి నిద్రలేచాడు వీక్షిత్. అబ్బా ఏంటన్నయ్య ఇది అని విసుక్కుంటూ అన్నాడు అతను. లేకపోతే పొద్దున్నే లేచి జాగింగ్ చేద్దాంరా అంటే నువ్వు ఒక్కరోజైనా టైంకి లెగుస్తున్నావా? రోజు నిన్ను లేపడానికి నాకు half an hour time waste అవుతుంది అని అన్నాడు వైష్ణవ్. అయితే నువ్వు ఒక్కడవే వెళ్ళి రావచ్చు కదా, ఎందుకు నా నిద్ర వేస్ట్ చేయడం, నేను పడుకుంటాను నువ్వు వెళ్ళు అని బెడ్ మీద వాలిపోయాడు వీక్షిత్. నువ్వు ఇప్పుడు మళ్ళీ పడుకున్నావంటే ఇంట్లో ఉన్న వాటర్ మొత్తం తెచ్చి నీ మీద పోసేస్తాను వార్నింగ్ ఇచ్చినట్లు చెప్పాడు వైష్ణవ్. అమ్మో వద్దులే బాబు, నా గురించి అన్ని వాటర్ వేస్ట్ చేయడం ఎందుకు, నేనే లెగుస్తానులే అని బెడ్ మీద నుంచి లెగిసి వాష్రూంలోకి వెళ్ళాడు వీక్షిత్. అలా ఇద్దరు జాగింగ్ చేస్తూ ఉన్నారు. ఒరే వీక్షిత్, ఇంకా ఎన్నాళ్ళురా ఇలా ఉంటావు, ఆఫీస్కి రావచ్చు కదా అని అన్నాడు వైష్ణవ్. అబ్బా పొద్దున్నే మొదలు పెట్టకన్నయ్యా, కొన్ని రోజులు నన్ను ఫ్రీగా ఉండనివ్వండి, తర్వాత ఎలాగో మీరు చెప్పినట్లే ఆఫీస్కి రావాలి, పెళ్లి చేసుకోవాలి, పిల్లల్ని కనాలి, తప్పదు కదా అవన్నీ. అప్పటి వరకు నన్ను కొంచెం లైఫ్ ఎంజాయ్ చేయనివ్వండి అని అన్నాడు వీక్షిత్. నీకు ఆఫీస్కి రావడం కన్నా పెళ్లి పిల్లల మీద ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉన్నట్లుంది అని అడిగాడు వైష్ణవ్.
నాకేంటన్నయ్య, 25 ఏళ్ళు దాటిన ఏ అబ్బాయికైనా పెళ్లి పెళ్ళిళ్ళ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. ఏదో ఎక్కడో నీలాంటి మహానుభావులు అలాంటి విషయాల్ని మర్చిపోయి ఎన్ని కోట్లు ఉన్నా వాటిని ఇంకా ఇంకా పెంచాలని తాపత్రయపడుతూ ఉంటారే తప్ప అని అన్నాడు వీక్షిత్. వేదాంతం బాగా చెప్తున్నావురా, ఇంత వేదాంతం చెప్తున్నావంటే నువ్వు కొంపదీసి ప్రేమలో పడ్డావా ఏంటి అడిగాడు వైష్ణవ్. ఇప్పుడు కొత్తగా ప్రేమలో పడడం ఏంటన్నయ్యా, నేను ఎప్పుడో 15 ఏళ్ల క్రితమే ప్రేమలో పడ్డాను, ఇంకా అమ్మాయి ప్రేమలోంచి లెగలేకపోతున్నాను అని అన్నాడు వీక్షిత్. 17 ఏళ్ల క్రితమా అంటే అప్పుడు నీ వయసు 8 ఏళ్లే కదరా, ఆ వయసులో ప్రేమేంటి అని నవ్వుతూ వీక్షిత్ చెప్పే విషయాన్ని జోక్లా తీసుకున్నాడు వైష్ణవ్. ప్రేమకు వయసుతో పనేముందన్నయ్య, పైగా నా ప్రేమ స్టోరీ మొదలవడానికి మూల కారణం నువ్వే తెలుసా అని అన్నాడు వీక్షిత్. ఆ మాటతో జాగింగ్ చేసేవాడు ఆగిపోయి, వాట్, నేను మీ లవ్ స్టోరీ స్టార్ట్ అవడానికి కారణమా, ఎలా అని ఆశ్చర్యపోతూ వీక్షిత్ని అడిగాడు వైష్ణవ్. వైష్ణవ్ ఎక్స్ప్రెషన్ చూసి, నిజమన్నయ్య, ఆ రోజు మా క్లాస్మేట్ని కొట్టావు కదా గుర్తుందా అని అడిగాడు వీక్షిత్. గుర్తుందిరా, ఎందుకు ఉండదు, ఆ రోజే కదా డాడీ నాకు ఫుడ్ పెట్టకుండా పనిష్మెంట్ ఇచ్చారు చెప్పాడు వైష్ణవ్. ఆ రోజు నా గర్ల్ ఫ్రెండ్ని కామెంట్ చేశాడని నేను వాడితో గొడవ పెట్టుకున్నా, నువ్వు అది చూసి వాడితో గొడవ పడ్డావు, వాడిని కొట్టావు అని క్లారిటీ ఇచ్చాడు వీక్షిత్. అబ్బా, నా వెనక ఎంత కథ నడుపుతున్నావారా ఇడియట్ అని అన్నాడు వైష్ణవ్. నడిపితే ఏం లాభం అన్నయ్య, మేము విడిపోవడానికి కూడా కారణం నువ్వే అని విచారంగా మొహం పెట్టుకుని అన్నాడు వీక్షిత్. మళ్ళీ ఇదేం ట్విస్ట్ రా, షాక్ అయ్యి అడిగాడు వైష్ణవ్. తమరికి కొట్టడం అలవాటు కదా, అలాగే అందరి ముందు వాళ్ళ అక్కని చాచి లెంప మీద కొట్టావు అని అన్నాడు వీక్షిత్. నేను ఆడపిల్లని కొట్టడం ఏంట్రా, నేను కొట్టి ఉండను అని ఎంతో కాన్ఫిడెంట్గా అన్నాడు వైష్ణవ్. కొట్టావు బాబు, నీ క్లాస్మేట్ వసుదని అని అన్నాడు వీక్షిత్. ఆ మాట వినగానే వైష్ణవ్ చెయ్యి ఆటోమేటిక్గా తన చెంప మీదకి వెళ్ళింది. ఆ పకరబోతా, నా లైఫ్లో నేను కొట్టిన ఒకే ఒక్క అమ్మాయిరా ఆ వసుంధర అని అన్నాడు వైష్ణవ్. ఆవిడ గారి మూలానే నా బంగారం నాతో మాట్లాడడం లేదు. నేను అప్పటి నుంచి తన వెనకాల పప్పీ పిల్లలా తిరుగుతున్నా అది మాత్రం నన్ను పప్పీలా కాదు కదా, కనీసం వీధిలో కుక్కలా కూడా చూడడం లేదు అని తన మనసులో బాధను వైష్ణవ్తో చెప్పాడు వీక్షిత్. మంచి పని అయ్యింది, లేకపోతే ఎప్పుడోకప్పుడు దాని మొహం చూడవలసి వచ్చేది అని అంటూ ఉండగా వైష్ణవ్ షూలోస్ ఊడిపోయింది. దాంతో ఆగి అక్కడ ఉన్న బెంచి మీద కాలు పెట్టి లేసు కట్టుకుంటూ ఉన్నాడు వైష్ణవ్. అప్పుడే వసుధ వందన అని క్రాస్ చేసి వెళ్ళారు. అది వైష్ణవ్ చూడలేదు. వీక్షిత్ మాత్రం నడుము మీద చేతులు పెట్టుకుని వెళుతున్న వందనను చూస్తూ ఉన్నాడు. వందన వెళుతూ వెళుతూ వెనక్కి తిరిగి వీక్షిత్ని చూస్తూ ఉంది. అది చూసి చిన్నగా నవ్వుకున్నాడు వీక్షిత్. వసుధ కోసం నీళ్లలో దూకిన ఆ వ్యక్తి ఎవరు? అతను నిజంగానే నీళ్లలోకి దూకాడా, లేక అది కేవలం వసుధ కల మాత్రమేనా? వైష్ణవ్ వసుధ ఒకరికొకరు తెలుసా? వసుధ ఆ నీళ్లలో దూకిన వ్యక్తిని ప్రేమిస్తుందా, లేక వైష్ణవ్ని ప్రేమిస్తుందా? వందన వీక్షిత్తో మాట్లాడుతుందా? తెలుసుకోవాలంటే కంటిన్యూగా ఈ స్టోరీ ఫాలో అవుతూ ఉండండి. అలాగే లైక్లు కామెంట్లు ఇచ్చి నన్ను ప్రోత్సహించడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలే మర్చిపోవద్దు. Thank you.